నమస్తే అండి, Nagamani N ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు ఒక చిన్న టాపిక్ మీ ముందు ఉంచుతున్నానండి. భయం అంటే ఏంటి అని మనలో చాలామందికి కూడా ఒక క్వశ్చన్ మార్క్ అండి. భయం వెనకాల చాలాసార్లు ఉండేది గిల్టీ ఫీలింగ్ అండి. జీవితం పరుగుల్లో చాలా చాలా తప్పులు చేసి తెలిసి తెలియక చేస్తాము. కొన్ని ఎవరికి తెలియదులే అనుకుంటాము. కానీ ఇవన్నీ సబ్కాన్షియస్ వేధిస్తూ ఉంటాయి. జీవితపు చరమాంకంలో జబ్బు చేసినప్పుడు, బాధ కలిగినప్పుడు, నీవు ఇట్లాంటి మనిషివి కాబట్టే అని బలహీన క్షణాల్లో మనుషులు నిలదీసినప్పుడు, తేనె తుట్టి కదిలించినట్లు ఇవన్నీ ఒక్కసారి మనల్ని, మన మనసుని ఉక్కిరి బిక్కిరి చేస్తాయండి. దానికి తోడు నిస్సహాయత, అనారోగ్యం తోడైతే ఇంకా చెప్పనక్కర్లే లేదు. జీవితం అంతా కుటుంబ శ్రేయస్సు కోసం శ్రమ పడతాము. అయినా అందరూ నిర్లక్ష్యం చేస్తారు, గౌరవించడం లేదు అని అనిపించినప్పుడు మరింత భయపడిపోతూ ఉంటామండి. మనం నడుస్తున్న వంతెన ఇరిగిపోతుంది, జారిపోయేది చీకటి అగాధంలోకి అనిపిస్తే ఎంత భయమేస్తుందండి. అలా భయం లేకుండా ఉండాలంటే మన మానసికమైన పరిస్థితిని మనం చాలా జాగ్రత్తగా.